Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav. Phone number seven nine eight nine three double six two one two.
అందరికీ నమస్కారం. కోయిల్ సాగర్ ఆయకట్టు రైతులను ఆదుకోవాలని, కోయిల్ సాగర్ రై ఆయకట్టు రైతులకు రబీ పంటకు నీళ్లు ఇప్పించాలనే లక్ష్యంతో గత వారం రోజుల క్రితం కూడా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారి సూచన మేరకు ఫోర్ డేస్ బ్యాక్ ఈఎన్సీఆర్ దృష్టికి కూడా కోయిల్ సాగర్ వాటర్ స్టోరేజ్ గురించి, వాటర్ రిలీజ్ గురించి హైదరాబాద్లో ఈఎన్సీ గారిని కలిసి అక్కడ కూడా డిస్కస్ చేసినాము. తదనంతరము ఈరోజు కలెక్టర్ గారు ఐఏబి మీటింగ్ కాల్ఫర్ చేశారు, ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు meeting. దాంట్లో నాతో పాటు దేవరకద్ర నియోజకవర్గం మరియు నారాయణపేట నియోజకవర్గానికి సంబంధించిన రైతులు, మా పిసిసి అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి గారు, అరవింద్ రెడ్డి గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా కోయిల్ సాగర్ చైర్మన్, మాజీ చైర్మన్ ఉమా మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా అధికారులు ఎస్సీ గారు, సిఈ గారు, ఈఈ గారు అందరూ కూడా ఈరోజు ఐఏబి మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఐఏబి మీటింగ్లో డిస్కషన్స్ అయిన అంశాలు ఏంటంటే, మేము ఆల్రెడీ ప్రపోజ్ చేసిన విధంగా రబీ పంటకు ఈ కోయిల్ సాగర్ నీళ్లు రైట్ కెనాలు, లెఫ్ట్ కెనాల్ కింద ఉన్న ఓల్డ్ ఆయకట్టు ఏదైతుందో పన్నెండు వేల ఎకరాలకు నీళ్ళ నీళ్లు వదలాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. దానికి సంబంధించి దాంతోపాటు అదేవిధంగా జూరాల నుంచి ఒక వన్ టీఎంసీ నీళ్లు అదనంగా లిఫ్ట్ చేసి లాస్ట్ తడి వరకు కూడా పంటలు ఎండిపోకుండా నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము ఇప్పుడు ఈ ఐఏబి మీటింగ్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. దానికి అధికారులు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. దానికి సంబంధించిన ప్రపోజల్స్ అన్ని కూడా గవర్నమెంట్కి పంపిస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా వాళ్ళొకటి అధికారులు ఇచ్చిన దాని ప్రకారము రేపు ఇరవయో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు రోజు నుంచి విడుస్తామంటే దానికి సంబంధించి రైతులు ఇరవై తారీఖు వద్దు, మాకు జనవరి ఆరో తారీఖు నుంచి షెడ్యూల్ పెట్టుకుంటే బాగుంటుంది, లాస్ట్ పంట అయ్యే వరకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేస్తే ఆ విషయాన్ని కూడా మేము ఈ ఐఏబి మీటింగ్లో డిస్కస్ చేసినాము. దానికి కూడా అధికారులు ప్రపోజల్స్ పంపించి జనవరి టెంటేటివ్గా జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు ఈ వాటర్ రిలీజ్ సంబంధించిన డిస్కషన్స్ చేయడం జరిగింది. సో మేము దేవరకద్ర నియోజకవర్గం మరియు నారాయణపేట, యాక్చువల్గా నారాయణపేట ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్య ఈ ఐఏబి మీటింగ్లో పాల్గొనాల్సి ఉండే, హైదరాబాద్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయింది. సో ఆమె తరపు నుంచి కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మీ తరపున ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాటరు ఎందుకంటే వాటర్ అవైలబిలిటీ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ కోయిల్ సాగర్లో దాదాపు ముప్పై రెండు ఫీట్లు ముప్పై రెండు ఫీట్ల నీళ్ళు అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ లెంత్ అంటే ఆల్మోస్ట్ ప్రాజెక్టు కూడా ఫుల్ లెంత్ కెపాసిటీతో వాటర్తో నిండు ఉంది. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ పోను మిగతా వాటర్ అంతా కూడా రైతులకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. దానికి సంబంధించి అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. So probably first week of January two twenty twenty four రోజు నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళు షెడ్యూల్ ప్రయ రిలీజ్ చేసి పైకి ప్రపోజల్ పంపించారు. ప్రపోజల్ పంపించి యాక్సెప్ట్ చేసి యాక్సెప్ట్ వచ్చిన తర్వాత షెడ్యూల్ అనౌన్స్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి రైతులకు రైతులు కూడా ఈ ఐఏబీ మీటింగ్లో పాల్గొన్నారు. వాళ్ళ అభిప్రాయాలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అందరి అభిప్రాయం ప్రకారం జనవరి ఆరో తారీఖు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తుంది. Thank you.
ప్రభుత్వం కృష్ణా పరివాహక ప్రాంతాల్లో
నోటీసులు ఏం రాలేదు. క్రాప్ హాలిడే అనేది నారాయణపూర్ కర్ణాటక వాళ్ళు ఆ క్రాప్ హాలిడే ప్రకటించారని చెప్పేసి వాళ్ళు డిస్కస్ చేశారు తప్ప ఇక్కడ ఇంకా అట్లాంటి నిర్ణయాలు ఏం తీసుకోలేదు. క్రాప్ హాలిడేకి సంబంధించి ఓన్లీ అదంతా ఒక రూమరే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మేము దాని విషయం కూడా డిస్కస్ చేయడం. కోయిల్ సాగర్ కింద మాత్రం అట్లాంటి క్రాప్ హాలిడేకి సంబంధించిన డిస్కషన్స్ ఏం లేవు, అవి ఉండవని కూడా. ఇక్కడ వాటర్ లాస్ట్ టైం కూడా ఇదే దీనికంటే ఇంకా లాస్ట్ టైం ఇప్పుడు ముప్పై రెండు ఫీట్లు, లాస్ట్ టైం ఇరవై తొమ్మిది ఫీట్లు ఉన్నప్పుడు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ డిస్కషన్స్ కూడా లోపల చేయడం జరిగింది. ఇక్కడ ఏం క్రాప్ హాలిడే ఉండదు, ఖచ్చితంగా రైతులకు నీళ్ళు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా
అంటే రైతులు ఐడి క్రాప్స్ కాకుండా.
వాళ్ళకు కూడా ఏంది అనేది తెలియాలి. గత ప్రభుత్వం మీకు తెలుసు, రైతులను ఇన్వాల్వ్ చేయకుండా వాళ్ళకి అవగాహన కల్పించకుండా ఏం చేయకుండానే వాళ్ళకి తోచిన విధంగా చేసుకుంటూ పోయారు. కాబట్టి ఈరోజు రైతులను కూడా మేము ఈ ఐఏబీ మీటింగ్లో కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ గారు కూడా అనుమతి ఇచ్చారు, రైతులు కూడా వచ్చారు, రైతులు కూడా మాట్లాడిండ్రు. వాళ్ళు ఏ విధంగా వాటర్ ఇస్తే లాస్ట్ పంట అంటే లాస్ట్ తడి వరకు చేనులు ఎండిపోకుండా కాపాడుకోగలుగుతామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కాబట్టి సో ఇప్పటికిప్పుడు ఆరుతడి పంటలు వేసుకోవడం అనేది సాధ్యం కాదు. వాళ్ళకు ఒక అవగాహన కల్పించి నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ ప్లాన్ చేద్దామని చెప్పారు.
సార్, ఇప్పుడు ఈ డ్రింకింగ్ వాటర్ని కూడా బంద్ చేసి పంటలకు ఇవ్వాలని చెప్పి డిస్కషన్ నడిచింది.
లేదు, అది డ్రింకింగ్ వాటర్ ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేయము, అది ఆ ప్రపోజల్ లేదు. డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన వాటర్ అంతా కూడా పెట్టిన తర్వాతనే మిగతా వాటర్ గురించి మేము ఇక్కడ డిస్కస్ చేసుకోవడం జరిగింది. అది పోను డ్రింకింగ్ వాటర్కు six point five T M Cs drinking వాటర్కి అవసరం ఉంది. డ్రింకింగ్ వాటర్ను పోను మిగతా వాటరే మాకు ఆల్రెడీ క్లియర్గా షెడ్యూల్ కూడా ఇచ్చారు. వాళ్ళు already two point one eight T M Cs available ఉంది కాబట్టి దాంట్లో six point five T M Cs పోను పాయింట్ సిక్స్ ఫైవ్ పాయింట్ పోను మిగతా water one point six water ఉంది కదా, ఆ వాటర్ను మనం ఇరిగేషన్ వాడుకోవడం జరుగుతుంది.
One point six.
సో డ్రింకింగ్ వాటర్కి ఎలాంటి ఇబ్బంది కలిగించము, డ్రింకింగ్ వాటర్ను ఏ విధంగా యథావిధిగానే కొనసాగిస్తాం.
మేము గతంలో కూడా కోయిల్ సార్కి సంబంధించి జిఎంఆర్ గారును నేనును ఒక నాలుగు సీజన్లు మేము ధర్నాలు చేసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో మేము అక్కడ ఉన్నటువంటి రైతులకు మేము భరోసా ఇచ్చినాం. ఈ పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఐడిబి మీటింగ్ అని ఉంటుండే, irrigation development board meeting collector గారి ఆధ్వర్యంలో జరగాలి, ఎప్పుడు జరగలే. మేము ఇలా అధికారంలోకి వచ్చిన వెంబడినే కలెక్టర్ గారిని కలవడం, ఈఎన్సీని కలవడం, మా ఎమ్మెల్యేలు కూడా అక్కడికి వచ్చేసి ఎన్ని పనులున్నా కూడా అసెంబ్లీ ఉంటే కూడా మేము మొన్న ఈఎన్సీ గారిని కలిసినాం. ఇవాళ మాట ప్రకారం ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు ఐడిబిఓ అది అయింది. ఆ మీటింగ్ పెట్టేయడమే కాకుండా ఇవాళ నీళ్లు వన్ పాయింట్ సిక్స్ టీఎంసీ అంటే మీకు కూడా తెలుసు లెక్కలు, పదహారు వేల ఎకరాలకు నీళ్లు వాడతాయి. కొంత ఎవాపరేట్ సిస్టమ్ ఎండాకాలం ఉండడం వల్ల కొంచెం తగ్గినా కూడా ప్రతి రైతుకు చివరి వరకు నీళ్లు ఇప్పించే బాధ్యత మా ఎమ్మెల్యేలదిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చెప్తా ఉన్నాను.
Thank you.